మేమైతే సడన్గా ఇల్లు ఖాళీ చేసి అయితే వెళ్ళిపోతున్నాము. ఎక్కడికంటే అక్కడికే. ఎక్కడికన్నా ఎక్కడికి అనుకుంటారు మళ్ళీ. ఏమంటే ఇక్కడ నేను జాబ్ రాజీనామా చేసి వెళ్ళిపోతున్నాను, అంతే కదా ప్రసన్న? Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో టుడే వ్లాగ్ ఏంటంటే, మేమైతే మా ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ మొత్తం అయితే సామాన్లన్నీ తీసుకొని ఇంకైతే ప్యాక్ చేయాలా. ప్రసన్న అయితే ఇంకా లేలేదు. ఏదో బాగా పనుకోను, టైం అవుతుంది. నేనైతే పొద్దున్నే లేచి ఇంక అన్నీ ప్యాక్ చేసేద్దాం. మళ్ళీ అప్పుడప్పుడు అనుకుంటే ఇంచుమించు 2-3 గంటలు అయిపోతుంది. ఎందుకంటే ప్రసన్న లేపుదాం. ఓ ప్రసన్న, ఓయ్, తెల్లారింది లే. Good morning. Hello, లే ఇంకా. అరగంట నుంచి లేపితే ఇప్పుడు లేచింది. ఆ? లే ఇంక పా, మొహం కడుక్కోపా. మొహం కడుక్కోపా అంటే.
కడుక్కుంటాను. ఓ, ఏంది బూజు బూజు ఉన్నది, ఉండు.
అయితే టిఫిన్ అయితే తినేసి మేమైతే బట్టలు చూడండి ఏడాంటే ఆడ పెట్టేసినాము. కొన్ని అట్టపెట్టెలు అయితే బయట పెట్టేసినాము. ప్రసన్న ఇంక బీరువాలో అయితే సగం అయితే తీసేసింది. ఇంకా నేను సగం అయితే ఇదో నా అయితే ఫుల్గా పెట్టేసిన ఇంక దీనికి. కానీ కానీ సర్దు సర్దు. గోరంత గూటికి చేరామే చిలక. ఇంక చిలక కానీ ఇంకా నువ్వు పెడుతురా.
దాంట్లో పెట్టు.
ఆ పక్క తీసేసి ఈడ పెట్టేసే మొత్తం అంటున్నా. ఆ పక్క అన్ని తీసి.
పెట్టేది, ఇటు అడ్డం పెడితే ఎక్కువ పడతాయి.
సరేలే, నువ్వు పెట్టు. అందుకే నేను చెప్పేది, నువ్వు నాకు చెప్పొద్దు, నువ్వే చేసుకో అనేది. కొన్ని కొన్ని ఎందుకు తెలియని పని అట్ట ఏలు పెట్టినావనుకో, అట్నే ఉంటుంది.
సరే.
నీకు తెలుసు కాబట్టి నువ్వే ఏలు పెట్టుకోవాలి. అది ఏంది తగిలిందిలే చూడు. నేనైతే ఇటు పెడితే ఇటు ప్రసన్న అయితే వద్దనింది. ఆడ పెట్టేచ్చా, నువ్వే పెట్టుకో నిదానంగా, సరేనా? ప్రసన్న కాబట్టి షాప్లో, గుడ్డల షాప్లో దాంట్లో దీంట్లో పని చేసుకున్నది కాబట్టి బాగా నీట్గా పెట్టుకుంటుంది. అట్నే ప్రసన్నాన్ని కూడా దీంట్లో పెట్టి ముడిగేసినావు అనుకో, ఈ బింగో, అదే దీంట్లో పెట్టి కప్పేసినావు అనుకో, ఈ బింగో ప్యాకెట్ అంతా మడిచినంత కూడా ఉండవు నువ్వు. ఆ? ఏమి చేద్దాం వా. ఇది ఎప్పుడు ఇది చూడకూడదు చూడలేదు ఇదే.
మేము పెళ్ళికి అంటే షాపింగ్ చేసినాం.
ఆహాహా. మరి ఎప్పుడు కట్టుకోలేదు ఇదే?
అది నేను ఎప్పుడు కట్టుకోవాలా?
<laughs>
అన్ని ఎక్కువ పెట్టి అన్ని.
నీ చేత వచ్చే కదా కట్టుకునేదని. ఇప్పుడు కట్టుకుంటావాలే ఫస్ట్లో.
ఇవన్నీ పెళ్ళి తీసుకున్నాను.
కదా ఫస్ట్లో అంట. ఆహాహా. సరే సరే, కానీ ఒక బ్యాగ్లో పెట్టుకునింది. మిగతా సరిపోనంటే అట్టపెట్టెలో పెట్టేసినాము. ఆడైతే రెండు కర్తలు పెట్టేసినాము, అవి కూడా తీసేసినాము. తీసేసి ఒకటి బయట పెట్టేసినాం. ఓడొకటి, ఓడొకటి, రెండు కర్తలు అయితే ఉన్నాయి.
ఈడ ఒకటి 500 దొరికింది, ఏం చేయాలి పండగ?
500 ఏడిదే?
ఆడుంది.
ఏడిది 500?
దొరికింది.
ఏడంటే?
కుడర్లో దొరికింది. నీదే?
ఇటు నాదే, అటు నేనే పెట్టినా.
ఆడ.
నేనే పెట్టిందంటే.
నిజంగా?
నిజంగానే. <laughs> ఏది మరి చూపియా?
చూపిస్తాను.
అది ప్యాంట్లో ఉండింది.
బా, నీ మొహం.
వీళ్ళిద్దరికి ఒక్క రూంచే పడదు మామ మరదలికి. చూడు.
తావో.
ఇప్పుడే మహేష్ అయితే ఇంకా బీరువాలో అన్ని బట్టలన్నీ తీసేసినాము. పైన కొన్ని ఉన్నాయి.
ఓయమ్మ, ఏంది ఇంత బరువు?
ఎన్ని తీసేసినావా?
ఈ ప్రసన్న అంటే గుడ్డలన్నీ నాయి కాదు.
ఉత్తి చీరలే అవి.
ఏంది ఎంత బరువు ఉన్నాయి చూడురా.
అవి ఒకటేనా? దో దీంతో కూడా.
అవన్నీ నీయలే, నాయి కాదు, నేను చెప్పాను.
అమ్మా.
ఆ?
ఏమే?
కాదు, ఇది కూడా పెట్టేసాను అంతా.
ఆ?
ఇది కూడా పెట్టేస్తా బయట.
పెట్టేయిపో.
చూడు.
మా అన్న ఎప్పుడు వచ్చింది?
అయింది, 1 ఇయర్ అయింది, కోవిడ్ నుంచి వచ్చి.
1 ఇయర్.
పైన అయిపోయింది.
2 ఇయర్స్ కావచ్చు.
4 ఇయర్స్. మన పెళ్ళి అయ్యే 2 సంవత్సరాలు కాలా, మళ్ళీ 2 ఇయర్స్, 4 ఇయర్స్ అంటున్నా. ఈ దాంట్లో ఉండిచ్చే పది బీరువాలు ఇన్ని మళ్ళీ తీసి ఈడ పెట్టడం అవసరమా ఇన్ని?
అది బీరువా ఇప్పుడు బయటకి ఎత్తుకోపోతా.
అవునా?
ఎత్తుకోపోతాము. అవి ఇటు పడతా, అటు పడతా, ఇటు పడతా, అన్ని పగిలిపోతాయి.
తెలివి ఉన్నది మీది, ఏమో లేదనుకున్నాను. ఒక రొంత ఉన్నది, ఎక్కువ లేదు. ఎక్కువ ఉంటే బాగుండు, ఎక్కువ లేదు. రా, నువ్వు మళ్ళీ లేట్ అయిపోతుంది. ఇప్పుడే టైం ఎంత అయింది?
ఇప్పుడు రా.
12:30 కానీ. అయినా కూడా నువ్వు అన్ని లోపల కిచెన్ రూమ్లో చూడు ఎట్లా అన్ని సర్దుకొని పెట్టుకుని తీసుకొని చేసుకునేది సినిమా కనపచ్చది. ఊరికే చెప్తున్నా. కానీ బిన్నా కానీ.
రావుకాలం ఉండాలంట.
మొత్తం ఈడున్న సామాన్లు, బీరువా, బెడ్ గిడ్డు, మంచం అన్నీ అయితే మొత్తం ఏమైతే తీసేసి ఈడ పెట్టేసినాము. చూడండి ఎట్టున్నాయో. సార్ ఇంకా ఫుల్ అయిపోయినాయి. మేము వచ్చినప్పుడైతే సామాన్లు అయితే కొద్దిగానే ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా యాడ్ అయిపోయినాయి కదా. ఇది బిఫోర్ ఆఫ్టర్, ముందు ఎట్లుండింది, ఇప్పుడైతే మొత్తం అయితే క్లీన్ చేసేసినాము. ఎందుకంటే మనకి ఎట్ట ఇచ్చినారు అట్నే ఇయ్యాల. మనం అట్ట పెట్టి ఇట్ట పెట్టి అట్ట ఇట్ట గలీజ్ చేసినారు అనుకో, మరుసటి ఆడిరు వీళ్ళు ఏంది బయట చేసినారు అంతే కదా ప్రసన్న? ఆ? బా, ఏమే అన్నది. మొత్తం సామాన్లు అయితే నిండిపోయినాయి ఇప్పుడైతే. ఇప్పుడైతే మొత్తం అయితే ఖాళీ అయిపోయినాయి. ఓ, ఈ పటాలన్నీ తీసేసుకోవాలి మళ్ళీ ఇంకా. వావ్. కానీ ఇంకొక 5 నిమిషాలు మొత్తం అంతా తీసేసి అంతా క్లీన్ చేసేద్దాం. కొద్దిగా నీళ్ళు మోపేసేసి. మంచమా తీసేచ్చు బయట ఆ?
మోపు కాదు, మాపు.
మాపు అమ్మా. మాపో రేపో కానీ ఏదో ఒకటి చేద్దాం. ఉండు, మంచం ఆడ తీనే మళ్ళీ కానీ. తీయమంటే మంచం తీసే తీయకున్నా ఎటకారం మళ్ళీ మాటలు మాట్లాడుతుంది. కానీ మాటలు మాట్లాడినా కదా. వర్షం వచ్చే స్టార్ట్ అయింది. ఇంటికి పోయేటప్పుడు మళ్ళీ కానీ వర్షం పడింది అనుకో, ఏడాడిదంతా మాకైతే సినిమా కనపచ్చదు మళ్ళీ. ఆ? ఈ అన్నిటి ఇది తీసుకునే తలకి ఇంచుమించు 3 గంటల 4 గంటల టైం పట్టింది మాకైతే. ఈ చెత్త అంతా తీసేసి ఆడ పెట్టేదానికి బయట అంతా సామాన్లు అన్నీ. మళ్ళీ ఇంక వాన పడి అది కానీ అట్ట ఇట్ట అయిందనుకో, ఏంద్రా ఎన్నారు రే దేవుడా అనిపించదు మళ్ళీ.
ఇన్ని బయట పెట్టిన తర్వాత ఏంది ఇన్ని సామాన్లు?
కరెక్ట్, కరెక్ట్.
ఏం అర్థం కాలా.
మేము వచ్చినప్పుడు అయితే సామాన్ రెండు అట్టపెట్టెలు, ఒక బీరువా, మంచము, బెడ్షీట్లు అవి తీసుకొచ్చేసాం.
బీరువా, ఒక
మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా సామాన్ కొద్ది కొద్దిగా తీసుకుంటా ఉన్నాం కదా అన్నీ. ఇవి చూడు ఆడ.
అప్పుడైతే మేము వచ్చేటప్పుడు చిన్న ఆటోలో కదా పెట్టుకొచ్చి.
అవును, అవును.
ఇప్పుడు పెద్ద ఆటో వేసాల్సి వస్తుంది.
అదే కదా. వచ్చి ఎన్ని నెలలు అయింది బా? కరెక్ట్గా 7 నెలలు అవుతున్నది. మళ్ళీ 7 నెలల తర్వాత మళ్ళీ ఇంటికి. అవును, కరెక్ట్. మళ్ళీ 7 నెలలకి మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఆ డోర్ అడిది, డోర్ తీ, డోర్ తీసిన తర్వాత మళ్ళీ కాబట్టి తొయ్యి.
దుమ్ము ఎక్కువ ఉన్నదని మహేష్ ఫ్యాన్ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాడు.
ఏంది, చాలా అంటే చాలా ఉంది ఒక దుమ్ము ఎక్కువ. ఎందుకు? ఎట్టా 5 నిమిషాలు, 5 నిమిషాలు పని. నీట్గా క్లీన్ చేసేసి, ఎడాక శుభ్రంగా పెట్టేసి, మొత్తం అన్ని తోమేసి, ఉతికేసి, ప్రసన్న ఆరేసి, పోతాం, బయలుదేరే.
బయలుదేరు. నిన్ను ఉతికి, ఫ్యాన్ వేసాను మహి, ఉబ్బ కదా.
ఏయ్, నిన్ను పెట్టి ఆమె తిప్పితే దీన్ని కరెక్ట్గా సరిపోతుంది. నువ్వు ఉండే బరువుకి చూడు, నీట్గా వచ్చింది.
చూడు, క్లీన్గా వచ్చేసింది. అబ్బా, చెమటలు కారిపోతున్నాయి.
సో గాయ్స్, మేమైతే అన్నీ పెట్టేసి సామాన్లు గీమాన్లు ఇంక అయితే బయలుదేరుతున్నాము. ఇడైతే తాడు కోసం అయితే చూసినామా, తాడైతే కొత్త తీసుకొని మొత్తం కట్టే తట్టాపుట్ట బయలుదేరదాం అన్నీ. పానపా. సో గాయ్స్, టైం అయితే ఇప్పుడైతే 4 గంటలైంది. ఇంటికి పోయేతలకి ఇంకొక అరగంట పడుతుంది. చూద్దాం, నిదానంగా వెళ్తాం, లగేజ్ ఉన్నది కదా. అయితే ముందు కూర్చున్నాడు అన్న, అన్న ఉన్నాడు. వాళ్ళు ప్రసన్న వాళ్ళైతే వెనక వచ్చున్నారు బైక్లో, నేనైతే రాలేదు. ఎందుకంటే లగేజ్ తీసుకొని దింపాలంటే ఇబ్బంది కదా. వాళ్ళు ఒక రొంత క్లీన్ చేసి ఉన్నది మొత్తం కొద్దిగా ముందు పక్క, అది క్లీన్ చేసి తర్వాత నిదానంగా వచ్చారు. అందులో మేమైతే ఇంటికి అయితే వెళ్ళిపోతాము. మేమైతే నిదానంగా ఆడుతూ పాడుతూ పోతాం, మాకేం తొందర ఏం అక్కర్లేదు. ఎందుకంటే పైన బీరువా మంచం ఉన్నది కాబట్టి తొందరగా పోయినాం అదైతే కుదరదు. ఉండి, ఉండిలే. బీరువా అయితే ఈడ దింపేసినాం, సామాన్లు ఈడ పెట్టినా, కొన్ని సామాన్లు ఈడ. మేము వచ్చి కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ అయితే కరెంట్ అయితే ఆపోయింది. కొద్దిగా అయితే లోపల పెట్టాలి. ఆ డబ్బా లోపల పెడతాం, ఈ బ్యాగా ఈడ పెడదాం పా. పా, పా. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే తాగేసినాము. ఇవన్నీ దింపి వచ్చేతలకైతే సినిమా కనపడింది. ఇప్పుడు మధ్యాహ్నం అన్నం తినింది, అన్నం అయితే అన్నం కూడా అరిగిపోయింది నాకైతే. ఏం చేద్దాం, బీరువా అని అక్కడే ఉన్నది. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత రిలాక్స్ తీసుకొని తర్వాత కాబట్టి మళ్ళీ లోపల పెడితే సరిపోతుంది. ఇప్పుడైతే కరెంట్ కూడా ఆపోయింది కదా, ఏమన్నా కొంచెం రిలాక్స్ చేసుకుందాం.
నువ్వే తాగినా, నాకు కూడా రండి. సో గాయ్స్, కరెంట్ అయితే ఆపోయింది. మేమైతే ఇంకెందుకులే అని చెప్పేసి ప్రసన్న అయితే వంట అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నది. టైం కూడా అయింది.
నేనైతే ఇప్పుడు వంట ఏం చేస్తున్నా అంటే మునక్కాయ కూర, అన్నం, కొద్దిగా రసం ఉంది ఫ్రిడ్జ్లో.
అల్లం పేస్ట్కు స్పెల్లింగ్ తెలియదు, ఏం తెలియదు. ఏడు చూడు.
ఇవేలే.
ఆ? అల్లం తెల్లగడ్డల పేస్ట్ అని ఎంత బాగా రాసి పెట్టినారు. అందుకనే చదువుకోమనేది. ఎంతవరకు చదువుకున్నావు చెప్పు నువ్వా?
చూడలే నేను.
నువ్వు ఎంతవరకు చదువుకున్నావు ఫస్ట్ అది చెప్పు సార్.
నువ్వు?
నేను డిగ్రీ దాకా చదివినా. డిగ్రీ బీఎస్సీ నేను, తెలుసా?
నేను బీటెక్.
అందుకనే.
ఇంకా
ఎన్నిసార్లు రాసినా ఫెయిల్ అయినా చెప్పు.
కట్ చేయాలా?
ఈ ఛార్జింగ్ లేదు, కరెంట్ ఆపేయింది, వాన పడుతున్నది, ఏం అర్థం కాలే పో. ఎట్టో ఒకటి చేసేసాం, బిన్న తినేసాం, పడకేచ్చే సరిపోతుంది అంతే కదా. సామాన్ సర్ది పెట్టాలంట.
గుడ్డలు మడతేయాలి.
సరే సరేలే, మడతేద్దాం. సో గాయ్స్, నా దానికైతే ఛార్జింగ్ అయితే లేదు, అయిపోయింది. ఏదో చూడు గమ్మున కూర్చోన్నాను, పోయి ఛార్జింగ్ మీరు తీసుకురా. అంటే చూడు, నాకంటే బాగా క్రికెట్ నేను చూసుకుంటా ఉంటాను. ఏమే? ఏదో నొక్కింది. ఊరి నీకు అవన్నీ అవసరం, ఏదంటే అది నొక్కడం. పో, దీనికి ఛార్జింగ్ పెట్టేసేయ్ పో.
నేను ఎతకలేను మహి ఇప్పుడు.
ఎతుకుతావు పో, ఉన్నది పో.
నేనైతే నాకు ఓపిక లేదు.
ఉంటుంది.
నేను ఇప్పుడే కూర్చుంది.
మేమా ఏడదాకా నిలబడుకొని, మేము కదా కూర్చొని ఉంది. కాదు, ఆడ స్టార్ట్ అయిందా లేదా నాకు తెలుసులే, పో పో.
నేను అంతలో ఏదైనా పెట్టుకొని నీకు స్టార్ట్ అవుతా, నీకు పెట్టేస్తా.
సరేలే.
ఇటీ.
ఛార్జింగ్ పెట్టి దీనికి అంతలేకే.
సరే, సరే.
తిందాం అంతలే. సో గాయ్స్, ప్రసన్న అయితే అన్నం అయితే తీసుకువచ్చేసింది. ఇంకైతే తినేసాం. తింటాను అలానే క్రికెట్ చూసుకొని ఫుల్ ఎంజాయ్ చేసుకొని తినేసి. ఏమే? ఆహా, ఏమే?
ఏం ఎంజాయ్ చేయను, ఆడికి పోతున్నావా?
ఎట్ట అంటే నేను చెప్పేది ఎట్ట, అన్నం తింటూ క్రికెట్ చూసుకుంటా ఉండాము అని, అంతే, ఇంకేం లే.
నువ్వు చూసుకుంటావు, నేనా?
నువ్వేం చూస్తావు? నువ్వు ఒక పక్క నేను క్రికెట్ చూస్తా, నువ్వు ఒక పక్క ఏదన్నా పెట్టుకొని చూడు. మరి చూసేది ఒక టీవీ, ఇంకేం చేస్తావు? సో గాయ్స్, మీరు కూడా తిందురండి.
వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా
కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ చెప్పా.
Bye bye.
Bye bye.